సో ఎ- ఎప్పుడైతే ఈ టైప్ ఆఫ్ సిచ్యువేషన్ మనకు వచ్చిందని చెప్పేసి చెప్పుకోవచ్చు, దానివల్ల ఏమవుతుంది అంటే కనుక అప్పులు ఇచ్చిన వాళ్ళు కేసెస్ పెడతారు, సప్లై చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో సిమెంట్ కావచ్చు, పెయింట్ కావచ్చు, మెటల్ కావచ్చు, ఇసుక, ఇటుక ఇవన్నీ ఎవరైతే ఇస్తుంటారో వాళ్ళకి సరైనటువంటి టైంలో డబ్బులు రాకపోతే వాళ్ళు కేసులు పెడతారు, కొనుక్కున్న వాళ్ళు కూడా కేసెస్ అనేటువంటి పెట్టడం జరుగుతుంది. సో ఫైనల్గా అంటే ఇప్పుడు బిజినెస్ పరంగా కావచ్చు, లేదంటే ఇండివిజువల్ పర్స్పెక్టివ్లో చూసుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే మంచి రోజులు ఎల్లకాలం ఉండవు. అట్ the same time ఏంటంటే good things can become great things, rich can become wealthy అనేటువంటిది. అంటే మనీ ఉండేటప్పుడు they can become wealthy, but ఆ వచ్చేటప్పటికి ఏంటంటే సైజ్ పెరిగే కొద్దీ ఆ స్కేలబిలిటీ అంటాం. అంటే వ్యాపారం వృద్ధి చెందుతున్న కొద్దీ దానికి కావాల్సినటువంటి టీం కావచ్చు, రిస్క్ మేనేజ్మెంట్ అనేటువంటిది చాలా ప్రాపర్గా ఉంచుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అండ్ లార్జ్ బిజినెసెస్ అయినప్పుడు ఏంటంటే కంటిన్యూస్ క్యాష్ ఫ్లోస్ అనేటువంటివి చాలా ఇంపార్టెంట్. అంటే బిజినెస్ కంటిన్యూస్గా రన్ అవుతూ ఉండాలి అనేటప్పుడు డబ్బులు కూడా అంతే ఎక్కువగా ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ఓకే.
సో ఎప్పుడైతే మనం ఎవర్ గ్రాండ్ సిచ్యువేషన్ నుంచి వచ్చేటప్పటికి ఎక్స్పాండ్ అవుతున్న కొద్దీ వాళ్ళు ఎక్స్పాండ్ అయితే అవుతున్నారు కానీ డబ్బులు అయితే కనుక క్లియర్ కట్గా తెప్పించుకోలేకపోయారు. అంటే ఆ, అప్పులు సరిగ్గా రాకపోవడం కానీ, సప్లై సరిగ్గా రాకపోవడం కానీ, ఆ కొనుక్కునే వాళ్ళు టైంకి డబ్బులు ఇవ్వలేకపోవడం కానీ, ఎవరైతే కొనుక్కున్నారో వాళ్ళ తాలూకా ఆదాయాలు పడడం కానీ, లేదంటే బ్యాంకులు కొత్త అప్పులు ఇవ్వకపోవడం అనేటువంటివి ఏవైతే క్లియర్ కట్గా చూసామో అటువంటి సిచ్యువేషన్ మనకి ఇండియాలో కావచ్చు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కానీ ఎక్కడొచ్చినా కూడా దాని తాలూకా ఇంపాక్ట్ చాలా సివియర్గా ఉంటుంది అనమాట.